ఈ రోజు నుంచి మార్గశిర మాసం అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. ఈ మార్గశిర మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ కార్తీక మాసం మొత్తం కూడా మనం పరమేశ్వరుణ్ణి పూజించ పూజించాం కదా. కార్తీక మాసంలో మనం చక్కగా నదీ స్నానం చేసి పూజా మందిరంలో సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించి శివాలయానికి వెళ్ళి అక్క ఆకాశ దీపాన్ని దర్శించి, అదేవిధంగా కార్తీక సోమవారాలలో ఉపవాసం చేసి శివ పూజ చేసి ఎంతో పుణ్యమైతే సంపాదించుకుంటాం. కార్తీక పురాణం కూడా చెప్పుకుంటాం. ఈ మార్గశిర మాసంలో విష్ణు ఆరాధన మనం చెయ్యాలని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. సంవత్సరంలో ఈ రెండు నెలలు చాలా శక్తివంతమైనటువంటివి. కార్తీక మాసం ఎంత శక్తిని కలిగి ఉంటుందో ఈ మార్గశిర మాసం కూడా అంతే శక్తిని కలిగి ఉంటుందండి. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమని చెప్తారు అంటే వాసానం మార్గశీర్షోహం అని చెప్పి స్వామివారు భగవద్గీతలో చెప్పడం జరుగుతుందండి. మాసాలలో మార్గశిర మాసం అనేది చాలా ఇంపార్టెంట్. మార్గశిర మాసం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి సాక్షాత్తు దేవుడే చెప్పారు కాబట్టి సో ఈ మార్గశిర మాసం మొత్తం విష్ణు ఆరాధన చేయాలని చెప్పడం జరుగుతుంది. విష్ణు ఆరాధన అంటే లక్ష్మీనారాయణని పూజించడం, లేక సీతారాముల వారిని పూజించడం, లేకపోతే ఆ రుక్మిణీ సమేత శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి పూజించడం అండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించవచ్చు, లక్ష్మీ నరసింహస్వామిని పూజించవచ్చు. గృహస్థులు అంటే మనం అందరం కూడా గృహస్థులం కాబట్టి ఇళ్లల్లో మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా లక్ష్మీనారాయణని కలిపి మనం పూజించాలి. కొంతమంది ఏంటంటే లక్ష్మీదేవిని మాత్రమే పూజిస్తూ ఉంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు అని. కానీ అది తప్పండి. మా ఆయనను పూజించని చోట, మా ఆయన తలుచుకోనటువంటి చోట, మా ఆయనకు గౌరవం ఇవ్వని చోట నేనెందుకు ఉంటాను అని చెప్పి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందంట. సో కొంతమంది శ్రీ మహాలక్ష్మిని మాత్రం పూజించి లక్ష్మీదేవిని అశ్రద్ధ చేస్తుంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నా భార్యకు విలువున్న చోట నేను ఎందుకు ఉంటాను అని ఆయన వెళ్ళిపోతారంట. కాబట్టి మనం ఇళ్లల్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీనారాయణని కలిపి పూజ చేయాలి. ఉపాసకులు చేసేవంటి పద్ధతులు అయితే వేరుగా ఉంటాయి, మనం అంతగా చేయలేం కదా. పార్వతీ పరమేశ్వరుని పూజిస్తే ఇద్దరినీ పూజించాలి. శివుణ్ణి మాత్రమే పూజించి పార్వతీదేవిని చేయకూడదు. పార్వతీదేవిని మాత్రమే పూజించి శివుణ్ణి మర్చిపోకూడదు. ఎప్పుడూ కూడా గృహస్థుల భార్యాభర్తలను కలిపి పూజించినట్లయితేనే త్వరగా భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. కుటుంబం పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో మనం విడిచిపెట్టకుండా లక్ష్మీనారాయణను పూజించినట్లయితే సం ఇలా పూజించినట్లయితే ఈ మార్గశిర మాసంలో సంవత్సరం మొత్తం చేసిన ఫలితం వస్తుందండి. ఇది ఖర్చుతో కూడినటువంటి పని అయితే కాదండి. మనం ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పని కూడా కాదండి. డబ్బు ఖర్చు పెట్టకుండా మనం ఇంటిలోనే సులువుగా తేలికగా భగవంతుణ్ణి పూజించుకుని స్వామివారి అనుగ్రహాన్ని అయితే మనం పొందవచ్చు. ఈ మార్గశిర మాసం మొత్తం కూడా మనం ప్రాతకాలంలో నిద్రలేవాలండి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఆ ఇల్లు వాకిలిని మొత్తం అందంగా ఊడ్చేసుకుని ఇంటి ముందు కళ్ళాపులు జల్లి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసుకుని పూజ గదిలోనికి వెళ్ళి ఒక పీట వేసుకుని పూట పీట మీద కానీ చాప మీద కానీ కూర్చుని చక్కగా ఆ భగవంతుని ముందర దీపాలనైతే వెలిగించుకోవాలండి. ఈ మాసం మొత్తం కూడా దీపారాధన చేయండి, విశేషంగా ఫలితం కలుగుతుంది. నిత్య దీపారాధన కనుక చేసినట్లయితే మనం ప్రతి నిత్యం ఇంట్లో చేసినట్లయితే ఆ ఇంటికి ఒక దైవ శక్తి అయితే వస్తుంది. ఆ ఇంటికి ఒక దైవ కళ అయితే ఉంటుంది. చక్కగా దీపంలో ఆవు నెయ్యిని కావచ్చు, పువ్వు నువ్వుల నూనెను కావచ్చు, ఇవి రెండు మేము పొందలేము అనుకునేటువంటి వారు కొబ్బరి నూనెనైనా యూస్ చేయొచ్చండి. చక్కగా మూడు ఒత్తులు వేసుకుని దీపాన్ని వెలిగించండి. దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని పువ్వును పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణుల ఫోటో కావచ్చు, లేక వెంకటేశ్వర స్వామి వారి ఫోటో కావచ్చు, చక్కగా తుడుచుకొని చెప్పి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని తులసీ దళాలతో స్వామివారిని పూజించుకోవచ్చండి. ఈ విధంగా చేసినాక నైవేద్యాన్ని పెట్టాలి. మీకు ఓపిక ఉన్నట్లయితే పాయసం కావచ్చు, పొంగలి కావచ్చు, పెరుగన్నం కావచ్చు, ఏదో ఒకటి. మాకు శక్తి లేదు అనుకునేటువంటి వారైతే చక్కగా ఒక బెల్లం ముక్కనైనా సరే నివేదన చేయవచ్చు, లేకపోతే అటుకులు నివేదన చేయవచ్చు, లేక పాలు నివేదన చేసి ధూపము సమర్పించుకోవచ్చండి. చక్కగా ఈ మార్గశిర మాసం అయ్యేంత వరకు కూడా ప్రతి నిత్యం ఉదయాన్నే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్టపోస్తూ కూర్చుంటుందని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో ప్రతి నిత్యం నిత్య దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి సాంబ్రాణి పుల్లలు వెయ్యండి, చక్కగా ధూపాన్ని వెలిగించుకోండి, లక్ష్మీనారాయణను పూజించండి. ఆ తర్వాత మీకు వచ్చిన స్తోత్రాన్ని చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోండి. ప్రకృతే నమః, వికృతే నమః, ఇవన్నీ ఉద్యాయ నమః, సర్వభూతహితప్రదాయే నమః, ఇట్లా మనకి ఇది ఉంది కదా, ఈ నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, ఇవి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి స్తోత్రాలను చదువుకోండి. మహావిష్ణు అష్టోత్తర శతనామాలను కూడా చదువుకోండి. లేకపోతే కనకధారా స్తోత్రం చదువుకున్నా మంచిదేనండి.
విష్ణు సహస్రనామ స్తోత్రమైనా చదువుకోవచ్చు. ఇవి మాకేం రావు అనుకుంటే గోవిందనామాలు చదువుకోండి. మీకు ఏది వస్తే అది చదువుకొని ఆ తర్వాత హారతిని చేయండి. ఆ తర్వాత ఒక్క ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించి మీరు చక్కగా వంట చేసుకొని మీ భర్తకు పిల్లలకు పెట్టేసుకొని మీరు ఆ తర్వాత మీ యొక్క దైనందిన కార్యక్రమాలు అనేవి చేసుకోవచ్చు. ఇంటి పనులు అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతినిత్యం ప్రాతకాలంలో పూజ చేసినట్లయితే ఆ కుటుంబం గొప్ప ఉన్నత స్థాయికి చేరుకుంటుందండి. ఇది చాలా విశేషం. ఈ మార్గశిర మాసంలోనే మనకి ధనుర్మాసం కూడా వస్తుందండి. అంటే మనకి డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి మార్గశిర మాసం అయితే వస్తుంది. మార్గశిర మాసము ధనుర్మాసం ఒక్కటేనా అని సందేహం రావచ్చండి. ఈ విషయం మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనమందరం కూడా చంద్రమానాన్ని ఆచరి అనుసరిస్తాము. అన్ని చోట్ల మనం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మనం చంద్రమానం ప్రకారంలో చేసుకుంటూ ఉంటామండి. ఈ ఈ చాంద్రమాసం చంద్రుడు ఉన్న రోజున కృత్తికా నక్షత్రంలో ఉంటే అది కార్తీక మాసమని, మృగశిర ఉంటే మార్గశిర మాసమని ఇట్లా మనమైతే చేసుకుంటాం. తమిళనాడులో అయితే శూన్యమాసాన్ని పాటిస్తుంటారు, సూర్యమానం చేస్తారు. సో సూర్యుడు ధనుష్ మాసంలో ఉన్నప్పుడు ధనుర్మాసం అని చెప్పి, మకర రాశిలో ఉన్నప్పుడు మకర మాసం అని, తులారాశిలో ఉన్నప్పుడు తులై మాసం అని చెప్పి ఇట్లా చేసుకుంటుంటారండి. సో ఈ మార్గశిర మాసంలోనే మనకి ఈ మాసం కూడా వస్తుంది కాబట్టి మార్గశిర మాసము ధనుర్మాసము కూడా మనకి ఒక పదిహేను డిసెంబర్ పదిహేను నుంచి కలిసిపోతాయి. సో చంద్రమానం ప్రకారం భగవంతుని మనం ఆరాధించుకోవాలండి. ఇక ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఏంటంటే మార్గశిర లక్ష్మీ వారాలు అనేవి వస్తూ ఉంటాయి. మార్గ లక్ష్మీ వారాలు అంటే మనం శుక్రవారాలు అనుకుంటామండి. మార్గశిర మాసంలో ఈసారి నాలుగు గురువారాలు వచ్చాయి కాబట్టి ఈ గురువారాలని లక్ష్మీవారం అని చెప్పి మనకి పెద్దలు పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. మార్గశిర మాసం మొత్తం కూడా పూజ చేయలేనటువంటి వారు ఈ నాలుగు గురువారాలైనా సరే తప్పకుండా ఒక వ్రతంలాగా లక్ష్మీనారాయణను పూజించినట్లయితే ఇంటిలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, కుటుంబ సమస్యల నుంచి తొలగిపోతాయి, లక్ష్మీనారాయణల పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అంటే ఈ మార్గశిర గురువారాలలో స్త్రీలు తలస్నానం చేయకూడదు, అంటే ముందు రోజే చెయ్యాలి. ఈ మార్గశిర గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు, తలి తలతో పూజ చేయకూడదు. కొంతమంది తలకి క్లాత్ కట్టేసుకొని చేసుకుంటారు కదా, అలా చేయకూడదండి. ఇక మార్గశిర గురువారాలలో ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం చేయాలని చెప్పి వ్రతకల్పంలో చెప్పబడుతుంది. అది ఎలా చేయాలి, ఆ పూజ ఎలా చేయాలి అనేది కూడా మనకి బుక్లో అయితే ఉంటుందండి. దాన్ని కూడా మనం తెలుసుకుందాము. ఇక మార్గశిర మాసంలో ఇంట్లో ఎప్పుడు తుడుచుకోవాలా, తడిపెట్టాలా రోజు అనేది ఉంటుంది. లేదండి, వారానికి ఒకటి రెండు సార్లు మీకు ఓపిక ఉన్నప్పుడు ఇల్లుని తుడుచుకోండి. కానీ పూజ గది వరకు మాత్రం ప్రతి నిత్యము తుడుచుకొని పూజ చేస్తే మంచిదండి. ఇక మార్గశిర మాసంలో ఉపవాసం ఉండాలా అండి అంటే లేదండి, అవసరం లేదు అవసరం లేదు. ప్రతినిత్యం మనం పూజ చేస్తుంటాం కాబట్టి పూజ చేసేంత వరకు కూడా మనం ఏమీ తీసుకోకూడదు. ఆ తర్వాత చక్కగా మనం భోజనం అయితే చేసుకోవచ్చు. ఇక మాంసాహారం భుజించవచ్చా అంటే భుజించకుండా ఉంటే చాలా మంచిది. ఈ వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు లేదండి మా ఇంట్లో ఒప్పుకోరు, భర్త పిల్లలు మాంసాహారం వండకపోతే ఒప్పుకోరు అన్నప్పుడు మీరు చేసేసి అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. పూజ చేసేటప్పుడు మాత్రం వాళ్ళు మాంసాహారాన్ని స్వీకరించకుండా ఉంటేనే మంచిది. స్పెషల్లీ గురువారం అయితే చేసుకున్నప్పుడు అసలు మీరు చేయకండి, మా నాన్ వెజ్ అయితే తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలా అంటే అవసరం లేదండి. ఈ నాలుగు గురువారాలు వ్రతం ఎవరైతే చేస్తారో వారు మాత్రమే చేస్తే సరిపోతుంది. ఇంకా చన్నీటి స్నానం చేయాలా, వేడి నీళ్ళతో స్నానం చేయాలనే సందేహం కూడా వస్తుందండి. మీకు శక్తి ఉంటే చన్నీటితో చేయండి, లేకపోతే చక్కగా వేడి నీళ్ళతోనైనా చేసుకోవచ్చు మీ పరిస్థితులను బట్టి. మార్గశిర మాసంలో నిత్య పూజ ఎవ్వరు చేయాలి అంటే ఎవరైనా చేయొచ్చు. భార్య, భర్త, పిల్లలు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. భగవంతుణ్ణి ఎవరైనా సరే ప్రతి నిత్యము పూజించుకొని ఈ స్తోత్ర మీకు వచ్చిన స్తోత్రాలను చదువుకోండి, గోవిందనామాలు చదువుకోండి, శ్రీమాత్రే నమః అని చెప్పుకోండి. ఇలా ప్రతి నిత్యం పూజ చేసి భగవంతుణ్ణి ఆరాధించి తపించు తపిస్తూ ఉన్నామంటే మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటామని అర్థమండి. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.